Hi friends, welcome to our channel telugu muchata. ప్రముఖ నటి పూర్ణ గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే ఈమె అసలు పేరు షామ్నా కాసిం. రవిబాబు దర్శకత్వం వహించిన అవును అవును 2 సినిమాలతో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు నటి పూర్ణ. తెలుగు రియాలిటీ షోకి జడ్జిగా కూడా వ్యవహరించారు పూర్ణ. అయితే శ్రీ మహాలక్ష్మి సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు. ఇక ఆ తర్వాత సేమ్ టపాకాయ్, అవును అవును 2 వంటి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇక నాని హీరోగా నటించిన దసరా సినిమాలో కూడా నటించిన విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ లో ఆడిపాడారు. ఇక ఈ పాటతో మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు పూర్ణ. అయితే ఇక సాని ఫాసిఫ్ తో ఏడడుగులు నడిచిన పూర్ణ గత ఏడాది 12 మగబిడ్డకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా తన కొడుకు మొదటి పుట్టినరోజును ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు అలాగే వీడియోలు కూడా సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నారు. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టిన తెగ వైరల్ అవుతున్నాయి. ఇక పూర్ణ తెలుగులో జయంబు నిశ్చయంబురా, అవును అవును 2, సేమ్ టపాకాయ్, రాజుగారి గది, అవంతిక, సిల్లీ ఫెలోస్, తలైవి, సుందరి, దృశ్యం 2, అఖండ, 3 రోజెస్, దసరా, భీమా వంటి సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.